కథ ఎదురుచూపులు, రచయిత శ్రీనివాస్ కుడుపూడి, స్వరం Nagamounika. Please like, share and subscribe to our channel. తెల్లారితే బుజ్జిగాడి పెళ్లి. పెళ్ళింట్లో అంతా సందడిగా ఉంది. ఆ ఇంటి మనుషుల్లో సంతోషం మాత్రం లేదు. పెళ్లి పందిరికి కొంచెం ఆవల బోదిగట్టున ఉన్న డొక్కల గుడికి జారబడి ఆకాశం వైపు చూస్తా పెద్ద బుజ్జిగాడి కోసం ఆలోచిస్తున్నాడు శ్రీరామూర్తి. ఆడు ఇల్లు వదిలిపెట్టేసి వెళ్లి ఐదేళ్లు దాటేసింది. వెన్నెల వెల్లువలా కురుస్తుంది. ఆ వెన్నెల గట్టు మీదుగా ప్రసరించి పంటబోద నీళ్లలోకి జారి చమక్కులు మెరుస్తుంది. అంతకు ముందే ఇంటి పక్కనున్న కొబ్బరి తోటలో పెళ్లి భోజనాల తంతు ముగిసింది. బోదె పక్కన పడేసిన ఎంగిలాకుల కుప్ప మీద పడి తన్నులాడుకుంటున్నాయి వీధి కుక్కలు. పెళ్లికొచ్చిన దగ్గర బంధువులు కొందరు ఆ టెంట్ సైడ్ వాల్స్ విప్పి పక్కేసుకుని ఆ ఇంటి పక్కనున్న కొబ్బరి తోటలోనే ఆదమరిచి నిద్రపోతున్నారు. ఇంకొందరు ఇంటి పక్కనున్న కొబ్బరాకుల బణుపుల మీద, టెంట్ హౌస్ బల్లల మీద పడి దొర్లుతున్నారు. శ్రీరామూర్తికి మాత్రం నిద్ర రావడం లేదు. బుల్లి బుజ్జిగాడికి పెళ్లి ముహూర్తం పెట్టిన రోజు నుంచి అస్తమానం పెద్ద బుజ్జిగాడే గుర్తొస్తున్నాడు. అలా ఆడు గుర్తొచ్చినప్పుడల్లా పెద్దాడికి కాకుండా చిన్నాడికి పెళ్ళంటే గుండె గుబగుబలాడిపోతుంది. పోనీ ఆడిగే పెళ్లి చేద్దామంటే ఆ మనిషే లేకుండా పోయాడు. ఆ నోట ఈ నోట తమ్ముడు పెళ్లి సంగతి తెలిసైనా ఇంటి మొహం చూస్తాన్న ఆశ ఒడిగట్టిన దీపంలా మినుకు మినుకుమంటూనే ఉంది. ఆరు బయట నిలబడి తల కాస్త బయటికి వంచి కళ్ళు చిట్లించి రోడ్డు మలుపులోకి ఆశగా చూస్తున్నాడు శ్రీరామూర్తి. రోడ్డు మీద వీధి దీపాల వెలుగు పలచగా పరుచుకుని చీకటితో పోరాటం చేస్తుంది. రోడ్డుకి అవతలున్న వరి చీరల నుండి కీచురాళ్ల శబ్దం లయబద్ధంగా వినిపిస్తుంది. పెళ్లి పందిర్లో పసుపు నీళ్లు జల్లడం కోసం ఇంట్లో నుండి బయటకు వచ్చింది వరలక్ష్మి. శ్రీరామూర్తిని చూసింది. ఏంటయ్యా చుక్కలెక్కేటెత్తున్నావు, కొంపదీసి కొనేస్తావా ఏంటి? బుగ్గలు నొక్కుకుంటా శ్రీరామూర్తి కళ్ళలోకి వెటకారంగా చూసింది. అబ్బా ఊరుక వేసే, ఎప్పుడు ఎటకారమే నీకు. మన పెద్దోడు కోసం ఆలోచిస్తున్నానే, ఎక్కడున్నాడో ఏంటో, మనసంతా ఆడే ఉన్నాడే. ఆ మాటలంటున్నప్పుడు శ్రీరామూర్తి గొంతు దుఃఖంతో పూడుకుపోయింది. వరలక్ష్మి కళ్ళల్లో వెటకారం ఆవిరైపోయింది. ఆమె మొహం మబ్బులు కమ్మేసిన ఆకాశమైపోయింది. ఊరుకోలేవయ్యా, ఆడెక్కడున్నా నిజంగా మనల్నే కనిపెట్టుకుని ఉండుంటే తెల్లారిసరికి ముహూర్తం టైకైనా తప్పకుండా వస్తాడు. ఆడిప్పుడు రాలేదంటే ఇంకెప్పటికీ రానట్టే. ఆడు రాకపోతే ఏమయ్యా, ఎక్కడో వచ్చేట చల్లగా ఉంటే అదే చాలు. ఎక్కువ ఆలోచన పెట్టుకోకుండా నువ్వు వెళ్ళి ఏదో ఓ మూల నడుము వాల్చు. తెల్లారగట్లా పెళ్లి పనులు చక్కబెట్టుకోవాలి కదా అనేసి పెళ్లి పందిరి దాటుకుని వీధి హరికెక్కి బరువెక్కిన గుండెతో ఇంట్లోకి వెళ్ళిపోయింది వరలక్ష్మి. శ్రీరామూర్తికి ఏం చేయాలో పాలుపోవడం లేదు.
రాత్రిళ్ళు ఒకటి రెండు సార్లు రాత్రుల్లో మల్లిబాబు గారికి లాకు సెంటర్లో కనిపించినట్టు చెప్పాడు. నిజమో అబద్ధమో ఏదో శంక అడ్డొచ్చి ఇంటికి రావడానికి తన్నుకులాడుతున్నాడేమో. ఇంటి ముందున్న పంటబోధికి అడ్డంగా వేసిన తాటిపెట్టెల మీదుగా నడిచి రోడ్డు మీదకొచ్చాడు శ్రీరామ్మూర్తి. ఆ రోడ్డు పక్కన దిబ్బల మీద వేసిన గడ్డిమేటలో నుండి రోడ్డు మీదకొస్తున్న ఎలుకలు అడుగుల చప్పుడికి బెదిరిపోయి మళ్లీ గడ్డివాముల్లోకి దూరిపోతున్నాయి. నడుస్తూనే ఆ రోజు జరిగిందంతా అవలోకనం చేసుకుంటున్నాడు. ఆ రోజు అది సంక్రాంతి నెల. ఒళ్ళంతా బురద పూసుకుని ఓ వారం తర్వాత ఇంటి గుమ్మంలో అడుగుపెట్టాడు పెద్ద బుజ్జి. ఎవ్వనంతా పంటబోదు పక్కన నిబ్బరంగా పెరిగిన టేకుమాన్లా పెటపెటలాడుతున్నాడు. ఒంటికి అంటిన బురదతో నల్లరాతి విగ్రహానికి మట్టిపూత పూసినట్టు ఉన్నాడు ఆ మనిషి. ఆడి ఒత్తైన నల్లటి జుట్టులో నుండి చెమట చెంపల మీదుగా జారి మెడవంపులోకి తిరిగి క్రిందికి జారుతుంది. ముక్కు మీద చెమర్చిన కొన్ని చెమట చుక్కలు ముత్యాల్లా మెరుస్తున్నాయి. పెదాలపైన అరవిరిచిన నవ్వు మబ్బుల చాటు నుండి తొంగి చూసే చందమామలా వెలుగుతుంది. కొడుకు వాలకం చూసి గబగబా పొయ్యి మీద నీళ్లు పెట్టింది వరలక్ష్మి. ఉడుకుడుకు నీళ్లు నెత్తిమీద నుండి పోసుకున్నాడు పెద్ద బుజ్జి. ఒంటి మీద బురద పాయలు పాయలుగా నేలకు జారిపోయింది. ఆడి మెడలో వేలాడుతున్న బొట్టన వేలంత వీరాంజనేయుడి వెండి బొమ్మ మంచుగడ్డలా తెల్లగా మెరిసిపోతుంది. మనిషి గుళ్ళ రాముడిలా నల్లగా నిగనిగలాడిపోతున్నాడు. వరలక్ష్మి కొడుకుని కల్లారా చూసుకుని నా అందమే వచ్చింది చిట్టి నా తండ్రికి అని మురిసిపోతూ మెటికలు విరిచింది. వాకిలి బయటున్న కొబ్బరి చెట్టుకు నిలబడి ఆ తంతు అంతా చూస్తూనే ఉన్నాడు శ్రీరామూర్తి. కొడుకును ఏదో అడగాలనుకుని సమయం కోసం ఆగి చూస్తున్నాడు. అప్పుడే వార్పు తీసిన వేడివేడి అన్నంలో పెద్ద బుజ్జికి ఇష్టమైన చేమదుంపల పులుసు వేసి కొడుకు ముందు పెట్టింది. ఆవురావురమని తింటున్న కొడుకుని చూస్తుంటే వరలక్ష్మి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇంకెన్నాళ్ళురా ఈ చాకిరీ? బుల్రాజు గారి పొలంలో గొడ్డులా కట్టపడుతున్నావు, బాకీ తీరడానికి ఇంకెన్నాళ్ళు పడతాదంటున్నారా? కొడుకును ఆరా తీసింది. మొన్నే లెక్కలు చూసారమ్మ రాజుగారు, వచ్చే ఏసంకానికి తీరిపోద్దంటమ్మా. అదయ్యాక నేను ఎంచక్కా ఏదో వ్యాపారం చేసుకుంటానే. పెద్ద బుజ్జి కళ్ళు నక్షత్రాల్లా మెరిశాయి. మాయదారి ఇల్లు కట్టకపడే కొంపల మొలకకపోదును. చేసినప్పటికీ బంగారంటే పిల్లల్ని ఆ కటికోళ్ళ దగ్గర పనికి పెట్టాల్సి వచ్చింది. మా ఐదారు సంతని మా ఐదారు సంత. వాకిట్లో నిలబడుతున్న మొగడి వంక చేత్కారంగా చూసిందామె. శ్రీరామ్మూర్తి చూసి చూడనట్టు తల తిప్పేసుకున్నాడు. పుణ్యవతి గారు ఎట్లాగున్నారా బుజ్జి? అప్పుడే మొండమోసి పుట్టింటి పంచుకు చేరాల్సి వచ్చింది. ఆ అన్నగారు చేసిన పాపాలు చెల్లి తనకు చుట్టుకున్నాయి. పాపం ఓ పసిగుడ్డని కళ్ళజోడలేదు మహారాజు తల్లి. బుగ్గలు నొక్కుకుంది వరలక్ష్మి.
పుణ్యవతి పేరు వినగానే పెద్ద బుజ్జిగాడి ఒళ్ళు ఉప్పొంగింది. అమ్మా, ఆవిడ చాలా మంచోరే. బోయిననుకని ఇంటికి పోయి పంచలో కూకుంటే నీలాగే కడుపు చూసి అన్నం పెడతారే. వద్దన్నా కొసరు ఎత్తారు. ఆదివారం రోజైతే నాలుగు మాంసం ముక్కలు ఎక్కువే ఎత్తారే. అమ్మా, ఆవిడ ఎందుకో గాని నేనంటే ఎక్కువ మక్కువ చూపిస్తారే. మిగిలిన పనులంతా నన్ను చూసి కుళ్ళుకుంటారే. పత్తి పువ్వులా నవ్వాడు బుజ్జి. వరలక్ష్మి ఉలిక్కిపడింది. ఒరే పెద్దోడా, పెద్దోళ్ళు చూస్తే ఎగితారు అంత మంచి కావురా. అయినా మొన్న ఆవిడెందుకు పెడతాది? వంట పనులు లేరా ఆ ఇంట్లో? బుగ్గలు నొక్కుకుంటూ అడిగిందామె. ఎప్పుడైనా కుదిరితే ఆవిడ నాకు మాత్రమే పెడతారే. నువ్వసలు మాయ తెలియనోడురా బుజ్జి అని అంటారే. మా అన్న నీ చేత గొడ్డు చాకరీ చేయించుకుంటున్నాడురా అని బాధపడిపోతారే. రాజుగారు ఇంట్లో లేనప్పుడే నాతో మాట్లాడతారు. ఆయనుంటే కాలు కూడా గుమ్మం బయటికి పెట్టరావిడ. చిన్నపిల్లాడిలా సంబరంగా చెప్పుకుంటూ పోతున్నాడు పెద్ద బుజ్జి. వరలక్ష్మికి ఎందుకో కీడు శంకించింది. ఒరే పెద్ద బుజ్జి, ఎందుకు చెప్తున్నానో ఇనుకోరా. పెద్దోళ్లతో మనలాంటోళ్ళం కొంచెం దూరంగా మసలాలరా. వాళ్ళు చనివిచ్చినా మనం ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలిరా. అందుకేనేమో మీ నాన్న నిన్నటి నుండి కింద మీద పడుతున్నాడు. ఎవరో ఏదో చెప్పారట నీ గురించి. నలుగురు నలులో అంతే కొండంత నల్లరాడైనా నలుసైపోద్దురా. కూసింత జాగ్రత్తరా నాన్న. కొడుకు గెడ్డ పట్టుకుని అతడి కళ్ళలోకి దీనంగా చూసింది వరలక్ష్మి. బుద్ధిగా తలాడించాడు పెద్ద బుజ్జి. రాత్రి భోజనాలయ్యాక విషయాన్ని మెల్లగా కదలేశాడు శ్రీరామ్మూర్తి. ఎరా, ఆ పుణ్యోత్తమ గారితో చనువుగా ఉంటున్నావంట, ఎందాక వచ్చిందంటే ఎవ్వారం అని కొడుకును నిలదీశాడు. నులక మంచంలో పడుకున్న పెద్ద బుజ్జి త్రాచుపాములా సర్రున పైకి లేచాడు. పిడికిలి బిగించాడు. పళ్ళు పటపటమని కొరికాడు. ఏ ఎదనా కొడుకు చెప్పింది నీతో? ఆ నీటి రమ్మను, నరికి పోగులెట్టేస్తాను ఆడయ్యా అంటూ బుసలు కొట్టాడు. అతడి కళ్ళలో గిరుక్కు నీళ్లు తిరిగాయి. గొంతు గాద్దరికమైపోయింది. ఎవడు చెప్తే నీకెందుకురా, నువ్వేం చెప్పాలనుకున్నావు చెప్పు ముందు. కొడుకును మరింత నిలదీశాడు శ్రీరామ్మూర్తి. పెద్ద బుజ్జి చిన్నపిల్లాళ్లా ఏడ్చేశాడు. వరలక్ష్మి ఒక్క ఉదుట్న వచ్చి కొడుకును అక్కున చేర్చుకుంది. శ్రీరామ్మూర్తి మింగిలా మిన్నకుండిపోయాడు. గుండె బరువు దిగే వరకు ఎక్కెక్కి ఏడ్చాడు పెద్ద బుజ్జి. మోచేత్తో కళ్ళు తుడుచుకున్నాడు. ముక్కు చేది వాళ్ళ నాన్న మొహంలోకి తీక్షణంగా చూశాడు. ఇదిగో, నీకైనా ఇంకెవరికైనా ఒకటే మాట చెబుతున్నా, నన్నేమైనా అనండి, కానీ పుణ్యోత్తమ గారిని ఏమైనా అన్నారంటే చెవడలు ఎక్క తీసేతాయి అనుకున్నారు. బట్టలున్న చేతి సంచిని తీసుకుని దిగ్గున అరుగు దిగిపోయాడు పెద్ద బుజ్జి. అంత మొగుడు అయిపోయావరా, ఏది నా చెవడలు ఎక్క తీసి చూద్దాం. వాకిట్లోకి ఉరికాడు శ్రీరామ్మూర్తి. పెద్ద బుజ్జి శివంగిలా బోధి దాటేశాడు. దాటినాడు దాటినట్టే చీకట్లో కలిసిపోయాడు. వెనక నుండి వరలక్ష్మి అరుస్తూనే ఉంది. పెద్ద బుజ్జి మళ్లీ వెనక్కి తిరిగి రాలేదు. శ్రీరామ్మూర్తిని శాపనార్థాలు పెట్టింది వరలక్ష్మి. ఓ రెండు రోజులు ఉందా ఇంటికొచ్చిన కొడుకుని పట్టుకుని ఒక్క పూట లేకుండా తరిమేసావు కదయ్యా, నీ నోట్లో మన్ను పడిపోను, నేను తగలయ్యా అంటూ వంటికల మీద లేచిపోయింది. శ్రీరామ్మూర్తి ఏం మాట్లాడకుండా గమ్మున ఉండిపోయాడు.
వాడు వెళ్ళిపోయాక ఓ రెండు రోజులకి కొడుకు కోసం వాకపు చేశాడు శ్రీరామ్మూర్తి. బుల్రాజు గారి కొండగట్టు పొలాల్లో దమ్ము చేస్తున్నానని చెప్పారెవరు. పని మొదలెట్టాడంటే రాత్రి పగలు తేడా ఉండదాడికి. బుల్రాజు గారి కొండగట్టు పొలం ఊరికి ఓ ఐదు కిలోమీటర్ల ఆవల ఉంటుంది. రాత్రి పగలు ఆడికి అక్కడే మకాం. వారం గడిచిపోయింది. వారానికి ఇంటికి రావాల్సిన పెద్ద కొడుకు రాకపోయేసరికి కొంచెం కంగారు పడింది వరలక్ష్మి. రాజుగారి పొలంలో పనిచేసే మిగతా పనులను వాకపు చేసింది. రాజుగారి పాలేరు వీరంశెట్టి రాజుగారి ఇంటి నుండి క్యారేజీ పట్టుకెళ్తే పొలంలోనే తినేసి అక్కడే పాకలో పడుకుంటున్నానని చెప్పారు. చూస్తుండగానే రెండో వారం వచ్చేసింది. బుజ్జిగాడు రాజుగారి పొలంలో కనిపించడం లేదని చెప్పారెవరు. రాజుగారింటికి వెళ్ళాడు శ్రీరామ్మూర్తి. ఏరా శ్రీరామ్మూర్తి, ఆడు రాలేదా మీ ఇంటికి? చేలన ట్రాక్టర్ వదిలేసేట వెళ్ళిపోయాడు తొత్తు కొడుకు. బొత్తిగా భయం బత్తి లేకుండా పెంచేశారు సన్నాసిని. ఆడింటికి వస్తే నేను రమ్మన్నాను చెప్పు. రెండే రెండు ముక్కలు మాట్లాడేసి దబ్బున కుర్చీలన్నీ పైకి లేచి భుజం మీద కండువని ఒక్క దులుపు దులిపి విసురుగా ఇంట్లోకి వెళ్ళిపోయారు రాజుగారు. చూస్తుండగానే వారాలు కదిలి నెలలైనాయి. ఎన్ని దిక్కులు తిరిగినా పెద్ద బుజ్జిగాడి ఆచూకీ తెలియలేదు. కొడుకు కోసం బెంగటిల్లిపోయాడు శ్రీరామూర్తి. వరలక్ష్మి అయితే మంచం పట్టేసింది. ఆడి కోసం వెతకని చోటులేదు, చేయని వాకబు లేదు. ఎక్కడో టౌన్లో ఎవరో పిల్లతో కనిపించని ఒకరిద్దరు చెప్పారు. అన్నవరం కొండ మీద కనిపించారని అన్నారు ఇంకొందరు. ఎన్ని శకునాలకెళ్ళినా ఏదో దిక్కును ఉన్నాడనే చెబుతూనే ఉన్నారు. నెలలు దొర్లి సంవత్సరాలైనాయి. అయినా బుజ్జిగడి ఆచూకీ దొరకలేదు. కళ్ళు కాయలు కాసేలా కొడుకు కోసం ఎదురు చూస్తూ ఐదేళ్లుగా గుండెల్లోనే కుంపటి పెట్టుకుని భారంగానే బ్రతుకుని వెలదీస్తున్నారు ఆ ఇద్దరు. తెల్లారితే బుజ్జిగడి పెళ్లి. ఇప్పటికైనా పెద్ద కొడుకు విషయం తెలిసి ఇంటికొస్తానన్న ఆశ వాళ్ళిద్దరిలో మిణుకు మిణుకుమంటూనే ఉంది. శ్రీరామ్మూర్తి అడుగులు లాకు సెంటర్ వైపు భారంగా పడుతున్నాయి. ముత్యాలమ్మ దయ వల్ల ఆడక్కడే ఉంటే ఎంత బాగుంటాది, వచ్చే తీర్థానికి ఏటపోతును బలిత్తంతల్లో అని ఊరు దేవతకు మనసులో మొక్కుకుంటా లంకపోగాకు చుట్టూనే ఎలిగించాడు. పంచాయతీ ఆఫీస్ దాటి ఆ పక్కనే ఉన్న ముత్యాలమ్మ గుడి పక్క నుండి ఎడమవైపుకు తిరిగి మెల్లగా కాలువగట్టు ఎక్కాడు. కాలువగట్టున ఓ పక్క నిబ్బరంగా అంతెత్తు పెరిగి బోర్డర్లో కాపు కాసే జవాన్లా ఉన్నాయి తాడి చెట్లు. ఇంకో పక్క గుంపులు గుంపులుగా పెరిగి కాలువలోకి జారిన ముళ్ళ పొదలు, నేరేడు చీమ చింత చెట్ల గుబుర్లు పొదల్లో నిశాచరాలు అలికిడి చేస్తున్నాయి. వెన్నెల కాలువ నీళ్లలో జలకాలాడుతుంది. రెండు కాలువల మధ్యలో లాకుల దిగువలో ఉన్న మొండిలో చింత చెట్ల గుబుర్లో చిక్కటి చీకటి తలదాచుకుంది. ఆ చింత చెట్ల కింద చల్లో ముడుచుకు కూర్చున్న ముసలమ్మలా నాలుగైదు పెంకుటిల్లున్నాయి. ఓ పెంకుటింట్లో లైట్ వెలుగుతూనే ఉంది. అది లాకు సూపరింటెండెంట్ ఆఫీసు. లాకు స్టాపు కోసం కట్టిన మిగిలిన ఇల్లు పాడుపడిపోవడం వల్ల అందులో ఎవరు కాపురాలు ఉండట్లేదు. ఆ సూపరింటెండెంట్ ఆఫీసు గది వెనుకున్న కిటికీల నుండి జారుతున్న లైటు వెలుతురు బయట ఉన్న చీకటిని చీల్చడానికి విఫలయత్నం చేస్తూ చింత చెట్ల మొదట్లో పల్చగా పరుచుకుంది. శ్రీరామూర్తి చుట్టని మునివేళ్లతో తిప్పుతూ గట్టిగా ఓ దమ్ము లాగి వదిలాడు. లాకుల మీద నిలబడి చుట్టూ చూశాడు. చుట్టుపక్కల ఎవరి జాడా కనిపించలేదు. కళ్ళలో నీళ్లు గిరుక్కుని తిరిగాయి.
భారంగా వెనక్కి తిరిగి వచ్చేస్తుంటే చింతతోపులో చిన్నగా ఏదో అలికిడి అయినట్టు అనిపించింది. అటువైపు కళ్ళు చిట్లించి చూశాడు శ్రీరామూర్తి. చింత చెట్టు మొదట్లో మసక మసగ్గా పలుచుకున్న వెలుతురులో ఏదో ఆకారం అస్పష్టంగా కదలాడినట్లు అనిపించింది. లాకుల గట్టు మీద నుండి కొంచెం కిందికి దిగి పరకాయించి చూశాడు. ఒక్కటి కాదు, రెండు ఆకారాలు దగ్గర దగ్గరగా అతుకుపోయి మెల్లగా కదలాడుతున్నాయి. శ్రీరామూర్తి కళ్ళు మెరిశాయి. పెద్ద బుజ్జిగాడే. ఆడి పక్కన ఉన్నది ఎవరో చెప్పిన పిల్లగా మోసు. ఆ పిల్లని ఊళ్ళోకి తీసుకురావడానికి తణుకులాడుతున్నాడేమో. గబగబా మోండిలోకి దిగిపోయాడు శ్రీరామూర్తి. ఆ అలికిడికి ఆ రెండు ఆకారాలు ఉలిక్కిపడ్డాయి. దిగ్గులు లేచి కూర్చున్నాయి. మగ ఆకారం వెంటనే తేరుకుని మసక వెలుతురులో నుండి చెరుకుల చిమ్మ చీకటిలోకి జారుకుంది. ఆడ మనిషి మాత్రం నెత్తి మీద నుండి చెంగు కప్పుకుని తలంచుకుని అలాగే నిలబడిపోయింది. ఆ మగాడి వెనకల పడ్డాడు శ్రీరామూర్తి. ఒరే పెద్ద బుజ్జి, నిన్నేం చేయండిరా, ఆగరా, మీ అమ్మ నీకోసం బెగ్గెట్టుకుందిరా అరుస్తూనే ఆ నల్లటి మనిషి వెనకాల పరిగెత్తాడు. ఆ మనిషి చీకట్లో చీకట్లో కలిసిపోతూ చేతికి చిక్కడం లేదు. శ్రీరామూర్తి పరిగెడుతూనే ఉన్నాడు. పరిగెడుతూ పరిగెడుతూ ఇద్దరు ఇంచుమించు కాలువ వారుగా వచ్చేశారు. శ్రీరామూర్తి ఆ నల్లటి మనిషి మీదకి ఉరికి లాఘవంగా చేతిని అతని మెడ చుట్టూ మెలేశాడు. ఊపిరాగిపోయినట్టు ఉక్కిరి బిక్కిరి అయిపోయాడు ఆ మనిషి. శ్రీరామూర్తిని ఒక్క తోపు తోశాడు ఆ నల్లటి మనిషి. శ్రీరామూర్తి పట్టు తప్పి వెల్లకిలా పడిపోయి తమాయించుకున్నాడు. ఆ ఊపులో ఆ నల్లటి మనిషి మెడలోని తాడు శ్రీరామూర్తి చేతిలోకి వచ్చేసింది. ఆ నల్లటి మనిషి మాత్రం ఒక్క అంగుళం కాలువలోకి దూకి రెండు బార్లలో ఆవలి ఒడ్డుకి వెళ్లిపోయాడు. ఉసూరుమనిపోతూ సూపరింటెండెంట్ ఆఫీసు కిటికీ దగ్గరకు వచ్చి నిస్సత్తువుగా గోడకి జారిగిల పడిపోయాడు శ్రీరామూర్తి. చేతిలో నల్లతాడిని పైకెత్తి నిరాసక్తంగా చూశాడు దానివైపు. నల్లటి తాడు కోసిన చుండ్రిలా వేలాడుతూ తలుక్కున మెరిసింది వీర హనుమంతుడి వెండి బొమ్మ. దిగ్గున లేచి నిలబడ్డాడు శ్రీరామూర్తి. ఆడు బుజ్జిగాడే. నల్లతాడున్న ఆంజనేయుడి బొమ్మని పిడికిలో బిగించి పట్టుకున్నాడు. చీర చెంగుని నెత్తిమీద నుండి కప్పుకుని వడివడిగా గట్టు మీదకి వెళ్ళిపోబోతున్న ఆడామె భుజం మీద చెయ్యేసి సర్రును వెనక్కి లాగాడు. చీర చెంగు ఆమె నెత్తి మీద నుండి జారిపడింది. కిటికీల నుండి జారుతున్న లైటు వెలుగు ఆమె మొహం మీద పడింది. ఉలిక్కిపడ్డాడు శ్రీరామూర్తి. తూముకాడు బేబమ్మ నోరెలబెట్టాడు. తలదించుకుంది బేబమ్మ. ఏంటే బేబమ్మ, మా ఓడు నిన్ను మరిగాడని నీకోసం ఇక్కడికి వస్తున్నాడని ఒక్క మాటైనా చెప్పలేదే. ఆడి కోసం ఎంత మనేద పడుతున్నావో నీకు తెలవదా? నీకు మేము ఏం పాపం చేశామే బేబమ్మ? బోరుమంటూ మొహాన్ని రెండు చేతులు దాచుకున్నాడు. చివ్వును తలెత్తింది బేబమ్మ. ఊరికవయ్య పెద్ద ఏడ్చావు, వల్ల వేసుకోవడానికి పెద్ద బుజ్జిగాడు మీ అందరిలాగా దగ్గులు బాజీ అనుకున్నావా? నిఖార్సైన మొగోడు, ప్రతి ఆడబిడ్డలను అమ్మను చూసేంత మంచోడు. ఆడిని ఏమైనంటే అన్న వాళ్ళ కళ్ళు పెట్టెలు మన పేలిపోతాయి, పురుగులు పడి చచ్చిపోతారు. బేబమ్మ శాపనార్థాలు పెట్టింది. అది శ్రీరామూర్తికి కూడా తెలుసు. కాకపోతే ఆ రోజేదో సెప్పుడు మాటలు విని అలా ఊగిపోయాడు. కాని మరిప్పుడు కళ్ళతో చూశాడు కదా.
అయితే ఆడిప్పుడు ఏ తప్పు చేయలేదంటావా? ఆ ఇక్కడ జరిగిన తప్పే, కానీ ఆ తప్పు చేసింది పెద్ద బుజ్జిగాడు కాదు, మల్లిబాబుగాడు. బేబమ్మ ఆవేశంలో నిజం కక్కేసింది. శ్రీరామ్మూర్తి స్థాణువైపోయాడు. ఆ వెంటనే తేరుకున్నాడు. బిగించిన పిడికిల్ని సడలించి చేతులని ఆంజనేయుడి బొమ్మ వంక తేరిపార చూశాడు. పారిపోయినాడు మల్లిబాబుగాడైతే మరి ఇది? వెండి బొమ్మన్న అరచేతిని పైకెత్తి బేబమ్మ ముందుకు చాపాడు. బేబమ్మ నీళ్లు నమిలింది. చెప్తావా పేక పిసికి కాలంలో పడేయమంటావా? సింహంలా ముందుకు ఉరికాడు శ్రీరామూర్తి. బేబమ్మ భయపడుతూనే చెప్పడం మొదలెట్టింది. ఆ యాల నీలబోజు దూకేసి చీకట్లో కలిసిపోయిన పెద్ద బుజ్జి సరాసరి రాజుగారి ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ యాల పుడిచిన బుజ్జిగాడిని ఒకంత అనుమానంగా చూశారు రాజుగారు. అసలు గొడవ చెప్పలేదు బుజ్జిగాడు. వాళ్ళ నాన్న తాగి తందనాలాడుతుంటే ఇంట్లో ఉండలేక వచ్చేశానన్నాడు. రాజుగారికి ఎందుకో నమ్మకం కలగలేదు. అప్పటికే పనులు ఒకరిద్దరు చెవులు కొరుక్కుంటున్నప్పుడు వినకూడని మాటలు ఒకటి రెండు ఆయన చెవిలో పడ్డాయి. ఆయన కూడా చింకి చేప ఒకటి ఇప్పించి ఆయన పంచలో పడుకోమన్నారు. బయటంతా చల్లగా ఉంది. ఆ చల్లోనే మోకాలు డొక్కులకు ముడుచుకుని వణుకుతా పడుకున్నాడు పెద్ద బుజ్జి. అప్పటికే పుణ్యవతిగా నిద్రపోయారు. తెల్లారగట్ల ఇంకా మసక చీకటి ఉండగానే కాళ్ళు ముడుచుకుందారని బయటకు వచ్చింది ఆవిడ. పంచలో బుజ్జిగాడి మూలుగు జాయిగా వినిపించింది ఆవిడికి. జ్వరంతో ఆడి ఒళ్ళు పెనంలా కాలిపోతుంటే దుప్పటి తెచ్చి కప్పారు. తడిగుడ్డతో మొహం తెరిచి నుదుటికి అమృతాంజలి రాస్తుంటే రాజుగారి కళ్ళలో పడిపోయారు ఇద్దరు. చప్పుడు తలదించేసుకున్నారు ఆయన. అంతకు మించి ఇంకేం అనలేదు చిత్రంగా. తెల్లగా తెల్లారాక ఆరెంపిడి పిలిపించి ఆడికి వైద్యం చేయించారు. ఆడికి ఇష్టమైన కూరలవి వండి పెట్టమన్నారు రాజుగారు. కొంచెం తెరిపిన పడ్డాక రెండు రోజులకి కొండగట్టు పొలంలో దమ్ము చేయడానికి పంపించారు. దమ్ము చేసిన నాలో ఆడికి అక్కడే మకం. రోజు రాజుగారి పాలేరు వీరంశెట్టి క్యారేజీ పట్టుకెళ్ళి ఇచ్చేవాడు. చెప్పడం ఆపేసింది బేబమ్మ. ఆ తర్వాత ఏమైంది? హుంకరించాడు శ్రీరామూర్తి. ఆ తర్వాత ఆడి గురించి నాకేం తెలీదు. తలంచుకుని నిలబడింది బేబమ్మ. ఒక్క అంగుళం శివంగిలా వరకు బేబమ్మ జుట్టు పట్టుకుని గుంజి పళ్ళు పటపటా కొరికాడు శ్రీరామూర్తి. బేబమ్మ నేలకు వంగిపోయింది. శ్రీరామూర్తి కాలు పట్టుకోబోయింది. నాకు అంతవరకే తెలుసు శ్రీరామూర్తే, అది కూడా ఆ వంట మనిషి నాగరత్నం చెబితే తెలిసింది. ముత్యాలమ్మ సాక్షిగా ఇంకేం తెలియదు నాకు. చేతులెత్తి దండం పెట్టింది బేబమ్మ. మరా మల్లిబాబు గాడి మెల్లకి బొమ్మ ఎలా వచ్చింది? కోపంతో శ్రీరామూర్తి ముక్కుపుటాలు అదురుతున్నాయి. ఆ ఎండు బొమ్మ గురించి ఆ మల్లిబాబు గారు ఎవరికి చెప్పొద్దని ఒట్టేయించుకున్నాడు శ్రీరామూర్తే. అయినా నువ్వు అడిగావు కాబట్టి చెబుతున్నాను. అదైతే ఆడికి రాజుగారి కొండగట్టు పొలాల్లో దొరికిందంట అంటూ మళ్ళీ చెప్పడం మొదలెట్టింది బేబమ్మ. మొన్న పోయిన వేసవిలో చేపల చెరువు కోసమని కొండగట్టు పొలాల్లో ఓ పది ఎకరాల్లో మట్టి తవ్వించారంట రాజుగారు. పక్క టౌన్ నుండి తవ్వోడలు, పక్క ఊరు నుండి మట్టి పని చేసేవాళ్ళు వచ్చారు. మన ఊళ్ళో నుండి మల్లిబాబు, పాలేరు వీరంశెట్టి మాత్రమే ఆ జనాలతో కలిశారు. రెండో రోజు తవ్వకాల్లో తవ్వోడ పడచక్రాలకి ఓ ఎముకల గూడు తగులుకుని పైకి లేచిందంట. పక్క ఊరు నుండి వచ్చిన మట్టి పనులు జడుచుకున్నారంట.
ఆ పక్కనే మట్టిలో మల్లిబాబుకి ఈ వెండి బొమ్మ దొరికిందంట. అది ఎవరికీ తెలియకుండా ఈడు బొమ్మను జేబీలో పెట్టేసుకున్నాడంట. ఎముకల గూడు గురించి బయటకు పొక్కితే ప్రాణాలు తీసేస్తానని బెదిరించారట రాజుగారు. ఆ మర్నాడే మల్లిబాబుకి జ్వరం వచ్చేసి ఓ రెండు రోజుల వరకు లేవలేదు. మళ్ళీ ఆడు ఆ పనికెళ్ళలేదు. ఓ రెండు మూడు సార్లు మల్లిబాబు గారు రాజుగారి పాలేరుని దాని గురించి ఎంత ఆరా తీశాడంట. ఆడు ఈ విషయం చెప్పలేదంట. మల్లిబాబు గాడైతే ఆ ఎముకల గూడు పెద్ద బుజ్జిగాడిదేమో అంటున్నాడు. ఒకటి రెండు సార్లు ఈ బొమ్మ ఆడి మెడలో ఈడు చూశానంటున్నాడు. అది గనుక నీ కంట్లో పడితే ఆరా తీస్తావని ఈ విషయం బయటికి పొక్కితే రాజుగారు ఈయన్ని కూడా కొండగట్టు పొలానికి బలితాన్ని భయపడి ఇన్నాళ్ళు ఎవరి కంట్లో పడకుండా చొక్కలో దాసేసుకున్నాడు ఆ బొమ్మని. నా మీద దయించి ఈ సంగతి ఇంకెక్కడా చెప్పకు శ్రీరామూర్తి. చేతులెత్తి దండపెట్టింది బేబమ్మ. శ్రీరామూర్తి నిట్టనిలువునా నేల మీద కూలబడిపోయాడు. నెత్తిన నేలకేసి బాదుకున్నాడు. పెద్ద బుజ్జే, ఎంత ఘోరం జరిగిపోయిందిరా. పెద్దలతో స్నేహితం చేయొద్దని మీ అమ్మ చెప్పిన ఇన్నావు కాదురా కొడుకో. పెద్దోళ్ళకి మన ప్రాణాల కంటే వాళ్ళ పరువే ప్రాణమని తెలుసుకోలేకపోయావట్రా. ఒరే పెద్ద బుజ్జే, వాళ్ళు నీ కిట్టిన క్యారేజీలో ఏ విషం పెట్టి చంపేశారో నా తండ్రు అంటే నెత్తి నోరు బాదుకుంటూ నేల మీద దొర్లి దొర్లి దిక్కులు పిక్కటిలేలా బోరుమన్నాడు శ్రీరామూర్తి. గుండెల్లో బరువు దిగే వరకు చాలాసేపు అలా ఏడుస్తూనే ఉన్నాడు. తెల్లగా తెల్లారిపోయింది. బుల్లిబుజ్జిగడి పెళ్లి అయిపోయింది. మన పెద్దోడు రాలేదయ్యా. దిగులుగా శ్రీరామూర్తి భుజం మీద తలవాల్చింది వరలక్ష్మి. ఏదో ఓ రోజు వత్తాడులేవే, ఆడికి మనమంటే ప్రాణం. ప్రాణాన్ని వదిలేసి ఈ భూమి మీద ఎవడు మాత్రం ఎంతకాలం ఉండగలడే? శ్రీరామూర్తి గొంతు దుఃఖంతో పూడుకుపోయింది. పెద్దబుజ్జి భూమి మీద లేడని తెలిస్తే వరలక్ష్మి బతికి బట్టకట్టలేదని శ్రీరామూర్తికి తెలుసు. అందుకే విషయం ఎక్కడ బయటకు పొక్కనీయద్దని ఆ రాత్రి బేబమ్మ చేత ఒట్టేయించుకున్నాడు. పెద్ద బుజ్జిగాన్ని చంపేసిన విషయం ఇప్పుడు ఆ ఊళ్ళో ఆ ముగ్గురికి మాత్రమే తెలుసు. పరువు కోసం పెద్ద బుజ్జిగాన్ని చంపేసిన బుల్రాజు గారికి, ఆయన చెప్పినట్టు అన్నం క్యారేజీలో విషం కలిపి చంపేసిన వీరంశెట్టికి ఆ విషయం వాళ్ళకి తెలిసిపోయిందని ఏమాత్రం తెలియదు. పెద్ద బుజ్జిని తొమ్మిది నెలలు మోసి కనిపించిన వరలక్ష్మి, ఆడు రాజుగారి పొలంలో పనిచేసిన నాళ్ళు కొడుకులా కనిపెట్టుకుని ఉన్న పుణ్యవతి గారు మాత్రం ఆడి కోసం ఆశగా ఎదురు చూస్తూనే ఉన్నారు. ఎదురుచూపులు అనే ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel.